కుమార్ గారు, నాకు ఒక స్పెసిఫిక్ క్వశ్చన్ ఉందండి. అకల్ట్ సైన్సెస్ ప్రకారం ఇప్పుడు మీరు చెప్పారు వాలి జాతకం మాదిరి, వాలి మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యర్థుల బలంలో సగం బలం లాగేస్తారు అని.
చెప్పండి సార్. అవునండి, అవును
చాలా రేర్, అంటే లక్షకో కోటికో ఒకళ్ళకి ఉంటుంది అలాంటి జాతకం. ఆ జాతకం జగన్మోహన్ రెడ్డి గారిదని లాస్ట్ టైం చెప్పారు.
అవును
ఒకటి. రెండోది, ఈయన కి ఆపోజిట్గా ఇప్పుడు మూడు శక్తులు కలుస్తున్నాయి.
అవును.
అంటే నాయుడు గారిది, chandrababu naidu గారిది ఒక శక్తి అయితే, pawan kalyan గారిది ఒక ఫోర్స్ అయితే, అటు బీజేపీది ఒక ఫోర్స్. ఈ మూడు ఫోర్సులు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి శక్తిని నిలవరించే అవకాశం ఉందా? నిలవరిస్తే ఏ మేరకు నిలవరిస్తాయి, ఎటువంటి ప్రభావం చూపిస్తాయి as per your studies in occult sciences?
నేను అదేనండి అకల్ట్లో మీకు చెప్పేది, నేను ఎప్పుడు ప్యాటర్న్ కోసం చెప్తాను. మనిషి జీవితంలో ఒక ప్యాటర్న్ అనేది ఎప్పుడైతే యాడ్ అవుతుంది అంటే, మనం పూర్వం చూసినట్టయితే ప్రతి రాచరికంలో కూడా కొన్ని గుర్తుల్ని, కొన్ని రకాలైన వాస్తు ప్యాటర్న్స్ని, వాళ్ళ యొక్క అంటే డ్రెస్ కోడ్ దగ్గర నుంచి ప్రతిదీ డిజైన్ చేయించుకునేవారు. ఎలాగా అంటే as for astrology and stars. మనం ఈ అకల్ట్ సిస్టంలో కూడా మనం ఏ దేశంలో చూసినా కూడా నక్షత్ర ముగ్గు కామన్ అండి. ఇప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ ఇద్దరు ఫోర్సెస్ సరిపోవు. ఇద్దరు ఫోర్సెస్ అయి ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారికి 100% అని చెప్పేవచ్చు. ఇప్పుడు థర్డ్ ఫోర్స్ ఏదైతే ఉందో దేశం మీదే అత్యంత అకల్టిజాన్ని మీద పట్టుపట్టి గ్రిప్ సంపాదించుకున్నటువంటి పార్టీ బీజేపీ. ఇప్పుడు మీరు చూసినట్టయితే ద్వారకాని స్థాపించడం కానివ్వండి, చాలా టెంపుల్స్ని వాళ్ళు రెనోవేట్ చేస్తా ఒక అకల్ట్ ఫోర్స్ని పార్టీలో కూడా ఇముడుస్తున్నారు. అంటే కంప్లీట్గా ఒక రీసెర్చ్ పాయింట్లో చూసుకోవాలంటే సార్, దైవిక శక్తుల్ని వాళ్ళ వైపు కంప్లీట్గా వాస్తురీత్యా వాళ్ళు గ్రిప్ పెట్టుకున్నారని చెప్పవచ్చు. వాళ్ళు ఇప్పుడు ఈ పార్టీతో ఏకీభవించినప్పుడు కొద్దిగా ఏదైనా అంటే 50-50గా వెళ్ళే అవకాశం 90% ఉందండి. 99% నేను ఈ పార్టీ రావడమే కొద్దిగా టఫ్ ఫోర్స్ అనుకుంటున్నాను అకల్ట్ వైజ్.
ఎవరు రావటం?
బీజేపీ జాయిన్ అవ్వడం. ఎందుకంటే బీజేపీకి మనం ఏదైతే అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే జనాల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్న పార్టీ కింద ఉందండి ఇప్పుడు ఇండియాలో. ఇప్పుడు ఏంటంటే ఇండియాలో ఉన్న మేజర్ వాస్తును కూడా వాళ్ళు కరెక్షన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ద్వారకలో మొన్న ఆయన చేసిన ఈవెంట్ అవనివ్వండి, రామ మందిరం, ఇవన్నీ కూడా ఏంటంటే దేశ యొక్క ప్రజల ఆశీస్సులు తీసుకొని ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి అంటే ఈయన యొక్క రాజయోగాన్ని ఢీ కొట్టడం అనేది ఈయనతో జాయిన్ అయ్యి చిన్నది అంటే ఒక చిన్న స్క్రాచ్, నేను అన్నాను లాస్ట్ టైం ఆయనకు ఒక చిన్న స్క్రాచ్ లాగా వస్తుందండి, మేబీ అది ఇద్దరు వలన అయితే కాదు అని అనుకున్నాం.
అంటే బీజేపీ కలవటం వల్ల జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది ఏర్పడుతుంది అంటారా?
నేను
అది నేను
ప్రజల్లో కన్ఫ్యూజన్ వస్తుందండి. నేను ఏంటంటే అదే అంటున్నాను కదా, ప్రజల యొక్క మెయిన్ అకల్ట్ ఫోర్సెస్లో మనం మాట్లాడాలంటే మన దేశానికి ఒక చిహ్నం అంటే ఒక ప్రెస్టీజియస్ తెచ్చిన పార్టీ ఎప్పుడైతే ఇటు వస్తుందో జనాలు ఆల్రెడీ అటు సైడ్ ఉన్నారు.
ఓకే.
అంటే మనం అనాలిసిస్లో మాట్లాడుకోవాలంటే శని కూడా మకర రాశిలో గురు నక్షత్రంలోకి రాబోతున్నాడు. జనాలు మ్యాక్సిమం ఈ స్పిరిచువల్ పార్టీని కొద్దిగా గెలిపించే ఇది మనకి కొద్దిగా అంటే ఇటు ఇటుగా చీలిక చేస్తుందండి.
ఓకే,
ఆ చీలిక చేసినప్పుడు ఇంకో పార్ట్ ఏంటంటే లాస్ట్ టైం ఆయన క్రాస్ చేశారనేది ఒక చూడండి ఒక కాంట్రవర్సీ అయింది భీమిలి నియోజకవర్గం.
అవును, ఇప్పుడు నిన్న సిద్ధం సభలో కూడా ఆయన క్రాస్ ఉంది, నిన్నటి కూడా క్రాస్
అవును, ఇప్పుడు మీకు అదే చెప్తున్నాను కదండి.
why model అది.
క్రాస్ క్రాస్ చేశారు.
ఇప్పుడు ఆ క్రాస్ అనేది కూడా మీకు చూసినట్టయితే అంటే దాని యొక్క ఫోర్సెస్ చూడండి, గురువు శుక్రుడింటికి టచ్ అవ్వబోతున్న ముందు సంకేతాలు లాంటివి అవి. ఇప్పటివరకు లేని ఎలిగేషన్స్ క్రాస్ అనేది ఆయన వరకు రావడం, ఆయన గురువుని ఫాలో అవుతున్నా కూడా ఇప్పుడు ఆయన గురువు గారిని ఫాలో అవుతున్నారు, అది కల్లారా మనం చూస్తున్నాం. ఆయన అంటే బిఫోర్ ఆయన ఏంటనే దానికన్నా ఇప్పుడు ఆయన గురువుని ఫాలో అవుతా వెళ్తున్నప్పుడు కూడా ఈ క్రాస్ అనే టాపిక్ అంత జనాన్ని కూడా మరిపించి, అంటే మతపరంగా చూసుకున్నట్టయితే చిన్న మానసికంగా if I'm Hindu నాకు చిన్న పెయిన్ ఉంటుంది. ఇప్పుడు నేనేం మతస్థుని కాకపోతే నాకేం పెయిన్ ఉండదు జనరల్గా. అది ఎందుకు ఇలాంటి కాంట్రవర్సీ అంటే ఇక్కడ స్పిరిచువాలిటీ పార్టీల మీద ప్రభావం చూపించే విధానం అండి ఇక్కడ.
రైట్
ఎందుకంటే రాహు యొక్క గోచారం జరుగుతుంది కదా, అందుకు బీజేపీ ఇప్పుడు సెంట్రల్ నుంచి చూసుకోకుండా ఇండియాలో ప్రెస్టీజియస్ టెంపుల్ వైజ్ కానివ్వండి, మన యొక్క ధర్మాన్ని కొద్ది నిలబెట్టే పనిలో ఉన్నప్పుడు జనాల్లో ఎంతో కొంత అభిమానం అనేది ఇటు చీలిక చేస్తుంది కదా.
రైట్
ఇప్పుడు థర్డ్ ఫోర్స్ అనేది నేను అంటే బీజేపీ అంటే ఇటు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాజ్ అ ఆస్ట్రాలజర్గా. Because ఎందుకంటే వీళ్ళిద్దరు బలాలు సరిపోవు రెండు పార్టీలువి ఈ వాస్తుని కొట్టాలంటే. ఇప్పుడు చిన్న కన్ఫ్యూజన్. అలాగని చెప్పి రాజయోగం డిస్టర్బెన్స్ అనేది కాదండి, ఇటుపక్క ఉన్న రాజయోగం తక్కువ చేయలేమంటున్నాను అంతే.
రైట్.